Hello hi friends, welcome to my channel. So ఇదైతే మన ఇల్లు. ఇక్కడ కిటికీ ఇంకా రాలేదన్నమాట. ఈ కిటికీ ఈ గోడ అప్డేట్లో ఉంది. ఇది కొలత సరిపడా కిటికీ ఒకటి తీసుకురావాలి. సో ఈ ముందుకొస్తే ఇది వచ్చేసి హాల్ అనమాట. ఈ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా పూర్తి అవ్వలేదు, అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఈ ఏరియాలో షెల్ఫ్లు పెట్టేసి ఈ ఏరియాలో ఇక్కడ సోఫా సెట్స్ అవి అరేంజ్ చేయాలి పూర్తిగా. అయితే మెయిన్గా ఇక్కడ రూములు చూస్తుంటే 2 బెడ్రూమ్లు అయితే సెట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ బెడ్రూమ్ అనమాట ఇది. అయితే ఈ ఫస్ట్ బెడ్రూమ్లో మనకి 6-6 మంచం సెట్ అయ్యి ఇంకా కొద్దిగా ఖాళీ ఉంటుంది. లోపల ఆ ఏరియాలో అయితే సెల్ఫ్లు కట్టించుకోవాలి. సో ఇంకొద్దిగా ముందుకు వస్తే ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో అటాచ్డ్ బాత్రూమ్ ఇది పూర్తి స్థాయిలో పూర్తయిన తర్వాత మనకి ఏ విధంగా అడ్జస్ట్మెంట్ అవుతుంది ఏంటనేది అర్థమవుతుంది. ఇప్పుడు చూడటానికి అయితే కొద్దిగా చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ పక్క రూమ్కి వెళ్దాం అనమాట. నెక్స్ట్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది హాల్లోంచి నెక్స్ట్ బెడ్రూమ్కి ఈ విధంగా ఎంట్రీ ఇక్కడ నుంచి. దీంట్లో కూడా దాదాపు చాలా స్పేషియస్ అయితే ఉంది. ఇది టోటల్ క్లోజ్ చేసామన్నమాట. దీనికైతే వెంటిలేటర్ ఇవ్వలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ సీలింగ్ చేపిస్తాం కాబట్టి కిటికీలోంచే వెంటిలేషను, లోపల లైటింగ్ అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. దీనికి వచ్చేసి ఇటండి అటాచ్మెంట్ బాత్రూమ్ అనమాట. దీనికి కూడా ఇది కూడా పూర్తయిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు కాస్త తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. దీనికి ఇట్లా ఓపెన్ ఉంచి ఇట్లా పైనుంచి వెంటిలేషన్ ఇద్దాం అనుకున్నాము. సో దాన్ని ఒక ఆలోచనతో మార్పు చేసామన్నమాట. అటుపక్క ఉన్న బాత్రూమ్కి అయితే మనం దానికి స్లాబ్ వేస్తున్నాం. దానికి స్లాబ్ వేసి దాని పైనుంచి వెంటిలేషన్ అవుట్ సైడ్ వెళ్ళిపోవాలి. ఈ రూమ్లో స్మెల్ గడ్డ మొత్తం అటు ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ పెట్టేసి అట్లా ఆగిచ్చేయాలన్నమాట. పదండి. సో ఇప్పుడు మనం కిచెన్కి వెళ్దాం రండి. కిచెన్ వచ్చేసి ఇదంతా ఓపెన్ ఉంచుదాం అనుకుంటున్నాం అనమాట. అయితే మనకి మొన్న సీలింగ్ గురించి మాట్లాడడానికి ఒక కుర్రోడు వచ్చాడు. అతను ఏమన్నాడంటే ఇక్కడ పిల్లర్ ఇక్కడ పిల్లర్ ఉంది కాబట్టి దీనికి మంచిగా ఆర్చ్ ఒకటి ఏర్పాటు చేద్దాం అన్నాడు. సో అది కూడా 5000 రూపీస్లో మాత్రమే నెంబర్ 1 ఆర్చ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తా సార్ అన్నాడు. దానికి సంబంధించిన మోడల్స్ కొన్ని తీసుకొస్తా అన్నాడు అనమాట. తీసుకొచ్చిన తర్వాత దాన్ని వెరిఫై చేసి ఆ మోడల్ కనుక బాగుంటే మనం ఇక్కడ ఒక ఆర్చ్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. యాజ్ యూజువల్గా లో అంటే పైన ఎల్ షేప్లో ఒక సన్ సైడ్ వచ్చిందనమాట. ఆ సన్ షేడ్లో మనం ఏదైనా సామాన్లు అవన్నీ పెట్టుకోవచ్చు చిన్నగా, లేకపోతే దాన్ని క్లోజ్ చేసేసి షెల్ఫ్లు కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చిన్న కిచెన్ కిటికీ పైన దానికి టాప్లో చిమ్నీ పెట్టుకోవచ్చు, లేకపోతే ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. సో ఇదైతే ఈ ప్రస్తుతానికి ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ మనకి సువలతో గ్యాస్ బల్ల ఏర్పాటు చేయాలా లేకపోతే గ్రానైట్ రాయి ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనలో ఉంది. సో ఇది వచ్చేసి ఇక్కడ షింక్, ఇక్కడ షింక్ ఏర్పాటు చేస్తే మనం హ్యాండ్ వాష్ చేయడానికి, తర్వాత మొత్తం వేస్టేజ్ వాటర్ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం బయట వైపు చూద్దాం రండి. బయట వైపు చూస్తే అక్కడైతే ఒక బయట కామన్ బాత్రూమ్ అయితే బయట రాబోతుంది. ఇక్కడ చేయాలి కన్స్ట్రక్షన్. ఈ ఎలివేషన్ లెంత్ వచ్చేసి 6.5 అడుగులు, 6.5 ఫీట్ పెట్టించేసి అనమాట. నీట్గా ఉంటుంది ఒకేసారి కంప్లీట్గా. మనం తర్వాత రేకులు అలా మన ఆలోచన లేకుండా. సో నెక్స్ట్ ఇటు వచ్చేసి ఇటు ఎలివేషన్ వచ్చేసి 8.5, 8.5 అడుగులు పెట్టేసారు అనమాట ఒకేసారి కంప్లీట్గా మన సెట్. మనం నీట్గా ఈ ప్లేస్ అంతా మనదే. ఈ ప్లేస్లో మనం ఏది డిజైన్ చేసుకోవాలన్నా ఆ డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ సంపు తవ్వించాను అన్నమాట. సంపు ఇది మొన్న వెరిఫై చేసాము, వాటర్ లీక్ అవుతుందని. దాని తర్వాత వాటర్ ప్రూఫ్ లిక్విడ్తో సెట్ చేపించాము. దాని తర్వాత ఇది ఎట్లా వాటర్ ఆగుతుందా ఆగదా అనేది వెరిఫై చేసుకోవాలి. ఈ సాయంత్రానికి నా వాటర్ ఆగకపోతే దీన్ని మళ్ళీ సెట్ చేయించుకోవాలన్నమాట. ఈ ప్లేస్ అంతా మనదే, మనం సెట్ చేసుకోవాలి దీన్ని మొత్తం. ఓకేనా? ఇది అంతా ప్రహరీ గోడ వస్తుంది మొత్తం డీటెయిల్డ్గా.